హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ మూడు నిర్వచనాల్లోని ముఖ్య మరో ముఖ్యమైన అంశం నంబూద్రి చట్టం. ఈ నిర్వచనం ఈ చట్టం కేరళలోని పితృస్వామ్య వ్యవస్థలను ఎలా కలిపిందో వివరిస్తుంది. సెక్షన్ త్రీలోని I Namboodiri చట్టంకి సంబంధించింది. నంబూద్రి చట్టం అనేది కేరళ ప్రాంతంలో నివసించే నంబూద్రి బ్రాహ్మణుల్లో ఒకప్పుడు అమల్లో ఉన్న పితృస్వామ్య ప్యాట్రిలీనియల్ వారసత్వ వ్యవస్థలను సూచిస్తుంది. ఇది మరుమక్కతాయం చట్టానికి వ్యతిరేకం. నంబూద్రి చట్టంలో వారసత్వం పురుషుల వరుస ద్వారా, అంటే తండ్రి నుండి కొడుకుకి సంక్రమిస్తుంది. వీరిలో కుటుంబ ఆస్తి మరియు కుటుంబ వ్యవస్థ చాలా ప్రత్యేకంగా ఉండేవి. ఈ చట్టం పరిధిలోకి వచ్చే మునుపటి చట్టాలు ఏంటంటే, ఈ నిర్వచనం ద్వారా హిందూ వారసత్వ చట్టంలో లీనం చేయబడిన ముఖ్యమైన ప్రాంతీయ చట్టాలు మద్రాసు నంబూద్రి చట్టం పంతొమ్మిది వందల ముప్పై రెండు, కొచ్చిన్ నంబూద్రి చట్టం, తిరువనంతపురం మలయాళ బ్రాహ్మణ చట్టం. వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈ చట్టం ఈ పాత నంబూద్రి చట్టాలు ఆస్తి మరియు కుటుంబ శ్రేణికి సంబంధించి ప్రత్యేకమైన నియమాలను కలిగి ఉండేవి. ఉదాహరణకు పెద్ద కొడుకు వారసత్వంలో ప్రత్యేక హక్కును కలిగి ఉండటం వంటివి. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమల్లోకి వచ్చిన తర్వాత ఈ నంబూద్రి చట్టాలన్నీ రద్దు చేయబడ్డాయి మరియు ఆ వర్గాల వారసత్వం ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టంలోని సమానత్వ నియమాల ద్వారానే నిర్ణయించబడుతుంది. నంబూద్రి చట్టం అనేది ఒకప్పుడు కేరళలోని ఒక ప్రత్యేక బ్రాహ్మణ సమూహం యొక్క పితృస్వామ్య వారసత్వ వ్యవస్థ. ఈ నిర్వచనం ద్వారా వారందరూ ఇప్పుడు హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు యొక్క సాధారణ నిబంధ నిబంధనల ద్వారా పాలించబడతారు. తద్వారా జాతీయ స్థాయిలో ఏకరూపత అనేది సాధించబడింది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ మూడు నిర్వచనాల్లోని మరో ముఖ్యమైన నిర్వచనం సంబంధం ఉన్నవారు రిలేటెడ్కి సంబంధించింది. వారసత్వ హక్కుల విషయంలో ఈ నిర్వచనం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. సెక్షన్ త్రీలోని జే సంబంధం ఉన్నవారికి సంబంధించింది. చట్టం దృష్టిలో సంబంధం ఉన్నవారు అనే పదాన్ని ఈ విధంగా నిర్వచించారు: రిలేటెడ్ బై లెజిటిమేట్ కిన్షిప్. అంటే సాధారణంగా సంబంధం అంటే చట్టబద్ధమైన బంధుత్వం కలిగి ఉండటం, అంటే వివాహం వంటి చట్టబద్ధమైన సంబంధాల ద్వారా ఏర్పడిన బంధుత్వం అని. ఈ నిర్వచనం ఎవరిని కలుపుతుంది? ఈ నిర్వచనం ద్వారా వారసత్వానికి అర్హత పొందే రెండు ముఖ్యమైన వర్గాలు ఉన్నాయి. మొదటిది చట్టబద్ధమైన సంతానం, రెండవది చట్టబద్ధం కాని సంతానం యొక్క సంబంధం. మొదటిది చట్టబద్ధమైన సంతానం. చట్టబద్ధమైన వివాహం ద్వారా జన్మించిన పిల్లలు మరియు వారి వారసులు అందరూ ఈ చట్టం కింద సంబంధం ఉన్నవారుగా పరిగణించబడతారు. ఇది సాధారణ నియమం. రెండవది చట్టబద్ధం కాని సంతానం యొక్క సంబంధం. చట్టబద్ధం కాని పిల్లలకు కూడా ఈ చట్టం చట్టబద్ధం కాని పిల్లలకు కూడా ఈ చట్టం కొన్ని హక్కులను కల్పించింది. వారు ఈ క్రింది వ్యక్తులతో సంబంధం ఉన్నవారుగా పరిగణించబడతారు.
తల్లితో చట్టబద్ధం కాని సంతానానికి వారి తల్లి ఆస్తిపై వారసత్వ హక్కు ఉంటుంది. అంటే ఒకే తల్లికి చట్టబద్ధం కాని సంతానంగా జన్మించిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు సంబంధం ఉన్నవారుగా పరిగణించబడతారు. చట్టబద్ధం కాని పిల్లలకు జన్మించిన చట్టబద్ధమైన సంతానం కూడా ఈ చట్టం కింద సంబంధం ఉన్నవారు అవుతారు. చట్టపరమైన సూత్రం ఏంటంటే, ఈ నిర్వచనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చట్టబద్ధం కాని పిల్లలను వారి తల్లి వారసత్వం నుండి మినహాయించకుండా చూడటం. ఈ చట్టంలో ఉపయోగించే కొడుకు, కూతురు, బంధువు వంటి పదాలను ఈ విస్తృతమైన నిర్వచనం ప్రకారం వ్యాఖ్యానించాలి. సంబంధం ఉన్నవారు అనే నిర్వచనం హిందూ వారసత్వ చట్టం సమానత్వం మరియు సామాజిక న్యాయం వైపు వేసిన ఒక ముఖ్యమైన అడుగు. ఇది చట్టబద్ధం కాని సంతానానికి కూడా తల్లి తరపు వారసత్వంలో హక్కులను కల్పించడం ద్వారా వారిని రక్షిస్తుంది. నెక్స్ట్, హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ త్రీలో ఉన్న ఒక సాంకేతిక పరమైన విషయం ఏంటంటే లింగ వ్యాఖ్యానంపై పరిమితి. ఇది చట్టంలోని పదాలను ఎలా అర్థం చేసుకోవాలో వివరిస్తుంది. సెక్షన్ త్రీలోని సబ్సెక్షన్ టూ అనేది లింగ వ్యాఖ్యానంపై పరిమితికి సంబంధించింది. సెక్షన్ త్రీలోని సబ్సెక్షన్ టూ ఈ విధంగా చెబుతుంది: Words importing the masculine gender shall not be taken to include females. అంటే భారతదేశంలో మరియు అనేక ఇతర దేశాల చట్టాల్లో సాధారణంగా పురుషలింగాన్ని సూచించే పదాలు, ఉదాహరణకు అతనుని, హీని, హీ అని స్త్రీలను కూడా చేర్చడానికి ఉపయోగించబడతాయి. ఉదాహరణకు న్యాయమూర్తి అనే పదంలో పురుషులు, స్త్రీలు ఇద్దరూ ఉంటారు. ఈ చట్టంలో మినహాయింపు ఇవ్వడం జరిగింది. కానీ ఈ హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆ సాధారణ నియమాన్ని పక్కన పెట్టారు. ఇక్కడ పురుషలింగాన్ని సూచించే పదాలు, ఉదాహరణకు సన్, ఫాదర్స్ బ్రదర్ వంటివి స్త్రీలను, ఉదాహరణకు డాటర్, ఫాదర్ సిస్టర్ దానంతట అవే చేర్చవు. వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే లింగ వ్యాఖ్యానాన్ని పరిమితం చేయడం. అంటే చట్టం యొక్క లింగ వ్యాఖ్యాన్ని లింగ వ్యాఖ్యానాన్ని ఇది పరిమితం చేస్తుంది. అంటే చట్టంలో అతను అని ఉంటే అది ఆటోమేటిక్గా ఆమెను సూచించదు, ప్రత్యేకించి ఆ సందర్భం స్త్రీలను చేర్చాలని డిమాండ్ చేయకపోతే. పురుష కేంద్రీకృత పదాలను అతిగా విస్తరించకుండా నివారించడం. అంటే వారసత్వ విషయంలో ఆగ్నేట్ వంటి కొన్ని పదాలు కేవలం పురుష సంబంధాలను మాత్రమే సూచించాలి. ఈ క్లాజ్ లేకపోతే ఆగ్నేట్లో కూడా స్త్రీల ద్వారా ఏర్పడిన సంబంధాలను చేర్చాల్సి వస్తుంది. ఈ సబ్సెక్షన్ ఆ సాంకేతిక తేడాలను కాపాడటానికి ఉపయోగపడుతుంది.
ముఖ్యమైన విషయం ఏంటంటే, ముఖ్యంగా విద్యార్థులు ఈ పాయింట్ను ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఇతర చట్టాల్లో పురుషలింగం, స్త్రీలింగాన్ని కూడా సూచించినప్పటికీ హిందూ వారసత్వ చట్టంలో మాత్రం ఈ క్లాజ్ కారణంగా చట్టబద్ధమైన స్పష్టత కోసం ఆ నియమానికి పరిమితి విధించబడింది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని మొదటి అధ్యాయంలోని చివరి మరియు అత్యంత శక్తివంతమైన సెక్షన్ గురించి section section four. Section four అనేది చట్టం యొక్క ఉన్నత ప్రభావంకి సంబంధించింది. ఈ సెక్షన్ యొక్క ప్రారంభ వాక్యం ఈ చట్టం యొక్క అధికారాన్ని తెలియజేస్తుంది. Save as otherwise expressly provided in this act. దీని అర్థం ఏమిటంటే, ఈ చట్టంలోనే వేరే విధంగా స్పష్టంగా పేర్కొనబడితే తప్ప ఈ క్రింది నియమాలు తప్పనిసరిగా వర్తిస్తాయి. అంటే ఈ చట్టమే అగ్రస్థానంలో ఉంటుంది. సెక్షన్ ఫోర్లోని క్లాజ్ ఏ అనేది హిందూ ఆచారాలు మరియు వ్యాఖ్యానాల స్థానంలో చట్టానికి సంబంధించింది. ఈ క్లాజ్ పాత చట్టాలు మరియు ఆచారాల స్థానాన్ని పూర్తిగా తొలగిస్తుంది. Any text, rule or interpretation of Hindu law or any custom or usage as part of that law in force immediately before the commencement of this act shall cease to have effect with respect to any matter for which provision is made in this act. అంటే ఈ చట్టం అమల్లోకి రాకముందు పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ పదిహేడు కంటే జూన్ పదిహేడు కంటే ముందు అమల్లో ఉన్న ఏ హిందూ ధర్మశాస్త్ర గ్రంథం, నిబంధన లేదా వ్యాఖ్యానం కానీ, లేదా ఆ చట్టంలో భాగమైన ఏ ఆచారం లేదా వాడుక కానీ ఈ చట్టం దేని గురించి నిబంధనలు చేస్తుందో ఆ విషయాల్లో ఇకపై చెల్లవు. దీని అర్థం ఏంటంటే ఏం దీని అర్థం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు ఉన్న స్మృతులు, వ్యాఖ్యానాలు, ప్రాంతీయ ఆచారాలు మరియు కుటుంబ వాడుకలు ఇవన్నీ కూడా ఈ చట్టానికి విరుద్ధంగా ఉంటే లేదా ఈ చట్టంలో వాటి గురించి స్పష్టమైన నిబంధన ఉంటే వాటి స్థానాన్ని ఈ కొత్త చట్టం తీసుకుంటుంది. పాత పాత కోర్టు తీర్పులు ఇక చల్లవు. పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు హిందూ చట్టాలపై ఇచ్చిన కోర్టు తీర్పులు కూడా ఈ చట్టంలోని నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే వాటి ప్రభావం కోల్పోతాయి. ఏ వారసత్వ సమస్య అయినా ఈ చట్టంలో దాని గురించి నిబంధన ఉంటే పాత ఆచారం, సాంప్రదాయం లేదా ధర్మశాస్త్రం ఎంత బలంగా ఉన్నా సరే ఈ లిఖితపూర్వక చట్టమే అమలు చేయబడుతుంది. సెక్షన్ ఫోర్ క్లాజ్ ఏ అనేది హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరును అత్యంత శక్తివంతమైనదిగా చేస్తుంది. ఇది పితృస్వామ్య వ్యవస్థపై ఆధారపడిన పాత ఆచారాలను రద్దు చేసి లింగ సమానత్వం మరియు ఆధునిక న్యాయ సూత్రాలపై ఆధారపడిన కొత్త వారసత్వ వ్యవస్థను స్థాపించింది.
ఇప్పుడు సెక్షన్ ఫోర్లోని హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ ఫోర్లోని చట్టం యొక్క ఉన్నత ప్రభావంలో ఉన్న రెండో ముఖ్యమైన అంశం క్లాజ్ బికి సంబంధించింది. ఇది చట్టం యొక్క అధికారాన్ని ఇతర చట్టాలపై ఎలా చూపిస్తుందో వివరిస్తుంది. సెక్షన్ ఫోర్లోని క్లాజ్ బి అనేది ఇతర చట్టాలపై ఉన్నత ప్రభావానికి సంబంధించింది. ఈ క్లాజ్ చట్టం యొక్క నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఏ ఇతర చట్టాన్నైనా రద్దు చేస్తుంది. Any other law any other law in force immediately before the commencement of this act shall cease to apply to Hindus insofar as it is inconsistent with any of the provisions contained in this act. అంటే ఈ క్లాజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, హిందూ వారసత్వ చట్టం రాకముందు అమల్లో ఉన్న ఏదైనా ఇతర చట్టం, అది హిందూ చట్టం కానీ అది హిందూ చట్టం కాని చట్టం కావచ్చు, లేదా ఏదైనా ప్రాంతీయ చట్టం కావచ్చు, ఈ కొత్త చట్టంలోని నిబంధనలకు విరుద్ధంగా ఉంటే ఆ ఇతర చట్టం హిందువులకి ఇకపై వర్తించదు. దీని అర్థం ఏమిటి అంటే, ఉదాహరణకు భారతీయ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఐదు వంటి చట్టాల్లో కొన్ని నిబంధనలు హిందువులకు వర్తించిన అవి ఈ పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టంలో నిబంధనలకు విరుద్ధంగా ఉంటే హిందూ వారసత్వ చట్టమే అమలు అవుతుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, ఆ ఇతర చట్టం మొత్తం రద్దు కాదు. ఆ చట్టంలోని ఏ భాగమైతే ఈ కొత్త చట్టంలోని నిబంధనలకు విరుద్ధంగా ఉందో ఆ భాగం మాత్రమే హిందువులకు వర్తించడం ఆగిపోతుంది. మిగిలిన భాగాలు ఈ చట్టంతో సమానంగా లేదా సంబంధం లేకుండా ఉంటే అవి యథావిధిగా అమల్లో ఉంట ఉండొచ్చు. సెక్షన్ ఫోర్లోని క్లాజ్ బి అనేది హిందూ వారసత్వం చట్టం హిందూ వారసత్వ చట్టం యొక్క అమలుకు అడ్డంకులు లేకుండా ఉండేలా చూస్తుంది. ఇది భారతదేశంలోని వారసత్వ చట్టాలను ఏకీకృతం చేయడంలో మరియు హిందువులందరికీ ఒకే విధమైన న్యాయాన్ని అందించడంలో నిర్ణయాత్మక పాత్రను పోషిస్తుంది.